ఇక్కడ తీసుకో, అర్థమైందా? రేట్ కొద్దిగా మినిమం పెట్టుకోండి.
అగరబత్తి.
ఎందుకంటే మళ్ళీ మిస్ప్లేస్ కాకుండా.
మా జమ్మికుంట.
ఈరోజు జమ్మికుంట మున్సిపల్ పరిధిలో బ్యాంకు మరియు మెప్మా ద్వారా మహిళా సంఘాలు వీళ్ళు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళే నిలబడాలని మంచి ఆలోచనతో ఈరోజు ఈ ప్రోగ్రాం చేయడం జరిగింది. ఈ ప్రోగ్రాం ఇప్పుడు మనం ప్లాస్టిక్ను తగ్గియాలంటే మన అందరి చేతిలో ఉన్నది, మెయిన్గా మహిళల చేతిలో ఉన్నది. ఇప్పటి నుంచే మనం స్టీల్కు అలవాటు పడి వెనకటి రోజులే మళ్ళీ ఓల్డ్ is gold అన్నట్టు మళ్ళా మన ఆరోగ్యం బాగుండాలంటే ఫస్ట్ ప్లాస్టిక్ తీసేయాలి. మన మున్సిపల్ కమిషనరు, సిబ్బంది వీళ్ళు ఎవరు ఎంత చేసినా కూడా ఒక ఇంటికి ఒక రోజు 4 లేదా 5 కవర్లు వస్తాయి. ఒక ఆయన కూరగాయలు పోతాడు, పిల్లవాడు బుక్స్ పోతాడు, సాయంత్రం మన ఇంటికి సామాన్స్ ఇంటికి వేరే వాళ్ళు తీసుకొస్తాడు. దీనివల్ల రోజుకు 3-4 కవర్లు వచ్చిన తర్వాత మున్సిపల్ సిబ్బంది ఎన్ని ట్రాక్టర్ల కొద్దీ ఏదైనా తీసుకెళ్ళిపోయినా కూడా మనం నిర్మూలన చేసే పరిస్థితులు లేవు. కాబట్టి మా మహిళా సంఘాల వీళ్ళ కూడా ఒక సూచన ఏంటంటే, చిన్న చిన్న ఫంక్షన్స్ ఫస్ట్ ఎవరో రావాలని అవసరం లేదు. మీ దాంట్లో మీ మహిళా సంఘాలు చాలామంది ఉన్నాయి. మీ దాంట్లో బర్త్డే కావచ్చు, చిన్న చిన్న ఫంక్షన్స్ కావచ్చు, ఫస్ట్ మీ ద్వారానే స్టార్ట్ చేయండి. ఎవరైనా ఆధారపడకుండా లేస్తే ఇంకా కూడా బ్యాంక్ ద్వారా ఇంకా లోన్ తీసుకొని ఎక్కువ కూడా ముందుకు తీసుకుపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి వీళ్ళకు కూడా మన లోకల్ వాళ్ళు కూడా సహకరించాలని కూడా కోరుకుంటా ఉన్నాం. మన మహిళా సంఘాలు ఇంకా కూడా ముందుకు తీసుకోవాలి. వాళ్ళు ఆరోగ్యంగా ఉండాలి, మనం కూడా ఆరోగ్యంగా ఉండాలి, వాళ్ళు కూడా ఆర్థికంగా ఎదగాలనే ఆలోచనతో ఈరోజు ఈ ప్రోగ్రాం చేయడం జరిగింది. ఇందులో పాల్గొన్న కమిషనర్కి, మేడం గారికి అందరూ కూడా ప్రత్యేక అభినందనలు.